మురళి నాయక్ జోహార్, జోహార్ మురళి నాయక్ జోహార్, జోహార్ మురళి నాయక్ జోహార్. మురళి నాయక్ అమర్ హై. మురళి నాయక్ అమర్ హై. మురళి నాయక్ అమర్ హై.
మురళీ నాయక్ మురళీ నాయక్
అమర్ హై. అమర్ హై.
ఓ రెండు పాటించండి.
ప్రధాని మోదీకి ఓం నమః శివాయ.
కాదు.
भारत माता की, भारत माता की, भारत माता की। मुरली नायक अमर है। मुरली नायक अमर है। जय जवान, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్. జై కిసాన్. జై కిసాన్. జై కిసాన్.
2 నిమిషాలు మౌనం పాటించారు.
వేయండి, పూలు వేస్తాను.
వేసిపోండి, వేసి మొక్కండి.
మొక్కండి.
కాదు, భరతమాత ముద్దు బిడ్డ మురళీ నాయక్ అమర్ హై. విరమించినారా ఇప్పుడు? అంటే వీళ్ళు ఊరుకున్నారు కదా.
ఈరోజు అనంతపూర్ జిల్లా గోరంట్ల వాసి అయినటువంటి మురళీ నాయక్ గారు మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ మన భారతదేశంలో ఉన్నటువంటి
పాకిస్తాన్
మరణించడం జరిగింది. మరి అతనికి మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి కూడా అందరూ అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మన పుట్టపర్తి జిల్లా వాసి మురళీ నాయక్కి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుతూ, ఈరోజు ఆయన వీరమరణం పొందిన దానికి ఈరోజు మనం వెల్దుర్తి మండల పార్టీ తరఫున, TDP party తరఫున ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.